M news కి స్వాగతం. రాజమహేంద్రవరం రూరల్ కడియం మండలం కడియపులంక గోదావరి నది తీరంలో ఆధ్యాత్మిక కేంద్రంగా విరాజిల్లుతున్న శ్రీ హరిహర మహాక్షేత్రంలో కొలువైన శ్రీ అపర్ణాదేవి ఆలయంలో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ మార్గాని సత్యనారాయణ ఆధ్వర్యంలో కమిటీ సభ్యుల సహకారాలతో ఆలయ ప్రధాన అర్చక స్వామి శ్రీనివాస శర్మ సమక్షంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. కరి వెంకటేశ్వరరావు నాగమణి దంపతులతో కలస పూజ నిర్వహించి అమ్మవారిని ప్రతిష్ఠించారు. అమ్మవారి మొదటి రోజు స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. అలాగే మండల కేంద్రమైన కడియం శ్రీదేవి చౌక్ సెంటర్లో ఏర్పాటు చేసిన శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో అదే గ్రామానికి చెందిన శ్రీ వెంకట భక్తాంజనేయ స్వీట్ స్టాల్ యజమాని నానాజీ అమ్మవారిపై భక్తిని చాటుకుంటూ 5 కిలోల జీడిపప్పుతో అమ్మవారి ముఖ రూపంతో 95 కిలోలతో తయారు చేసిన నేతి లడ్డూను నైవేద్యంగా సమర్పించారు. 10 రోజుల పాటు లడ్డూను అమ్మవారి వద్ద ఉంచనున్నట్టు కమిటీ సభ్యులు వెల్లడించారు.
నా పేరు మార్గాని సత్యనారాయణ. హరిహర మహాక్షేత్రంలో ఆలయ చైర్మన్గా నేను కొనసాగుతున్నాను. అలాగే హరిహర మహాక్షేత్రంలో కొలువై ఉన్న
రంగమ్మ ఉండి.
అపర్ణ దేవి షోడశ 16వ శరన్నవరాత్రులు ఉత్సవాలు ఈరోజు ప్రారంభమని, ఈ 9 రోజులు కూడా ఒకరోజు ఒక అలంకరణ ఉంటుంది. అది ప్రత్యక్షంగా ఒక అలంకరణ అనేది ప్రత్యేకించి చేయించడం జరుగుతుంది. అలాగే గ్రామస్తులందరూ కూడా ఈ అలంకరణ చూడడానికి ప్రతిరోజు వచ్చి తరిపించారు. మేము ఇక్కడ ఈ ఆలయం హరిహర మహాక్షేత్రంలో ఈ ఆలయ కమిటీ కానీ అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఇవన్నీ చేయడం సాగుతుంది. అలాగే ఈ ఆలయంలో డిబ్బీ లేని హరిహర మహాక్షేత్రంగా కొనసాగుతుంది. ఇది
నమః. నా పేరు దేవరభట్ల శ్రీనివాస్ శర్మ. మాది రాజమండ్రి రూరల్ కడియపులంక గ్రామం. శ్రీ అపర్ణా సమేత అనంతేశ్వర స్వామివారి పంచాయతన క్షేత్రంలో కొలువైనటువంటి శ్రీ అపర్ణాదేవి అమ్మవారి యొక్క 16వ దసరా మహోత్సవ కార్యక్రమం ఈరోజు ఉదయం 9:36 9:39 నుండి కలశ స్థాపన చేసి నవదుర్గా మండపారాధన సహిత అంకురారోపణ సహిత చండీ అప్సప్తది అమ్మవారిని ప్రతిష్టాపన చేయడం జరిగినది. సరిపోతుందా?
చెప్పండి, 9 కార్యక్రమం చెప్పండి రోజు.
ఈ 9 రోజులు కూడా చాలా విశేషమైనటువంటి అర్చన కుంకుమార్చనలు జరుగును.
నేను కొంచెం చెప్తాను, 9 రోజులు నేను చెప్తాను.
కావున భక్తులు అందరూ కూడా విచ్చేసి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని మనవి చేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.